నా ఫ్రెండ్స్ ముందు నీ వల్ల నాకు చాలా పరువు తక్కువ అవుతుంది. నా మొగుడు ఇంటింటికి పోయి వెళ్ళి కరెంట్ పని చేసుకునేవాడు అని చెప్పుకోవడానికి నాకు చాలా నామోషిగా ఉంది. నేను చక్రధర్ కూతుర్ని అని అందరికీ చెప్పుకుంటాను. నా భర్త పలానా అని నేను చెప్పుకోను అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాట వినగానే మీనాక్షి షాక్ అవుతూ ఉంటుంది. చక్రధర్ అంటుంది ఏంటి అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును, నేను చక్రధర్ కూతురుగానే ఉంటాను, నీకు భార్య అని ఎవరికి పరిచయం చేసుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారి అబచ్చా అని చెప్పేసి కమలైతే పట్టించుకోకుండా అలా చూస్తూ ఉంటాడు. పల్లవి మాటలు వింటూ ఉంటాడు. పల్లవి ఏంటమ్మా వాళ్ళ నాన్న చక్రధర్ అని అంటుంది, వాళ్ళ నాన్న పేరు చక్రధర ఏంటా అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనాక్షి. అవునమ్మా, వాళ్ళ నాన్న పేరు చక్రధరే. వాళ్ళ నాన్న పలుకుబడిలో పెద్ద మనిషి, కానీ మంచి చెడుకి అలాంటి వీటిలో చాలా చిన్న మనిషి. అతనికి అసలు పొగరు, ఈగో అన్నీ ఉంటాయి. అతను అసలు మానవత్వం విషయంలో మాత్రం చాలా నీచమైన వాడు, అతను చాలా పొగరుబోతు అని చెప్పేసి అన్నట్లుగా చెప్తూ ఉంటుంది పల్లవి. నీకు అతను ఎవరో చూపిస్తాను ఆగు అని చెప్పేసి అంటూ పల్లవి అయితే తన ఫోన్లో ఉన్న పల్లవి వాళ్ళ నాన్న అవని అయితే పల్లవి వాళ్ళ నాన్న ఫోటో అయితే చూపిస్తూ ఉంటుంది. నీకు ఇదిగో అమ్మ, ఇతనే చక్రధర్ అని చెప్పేసి పల్లవి వాళ్ళ నాన్న అని అయితే ఫోన్లో నుంచి ఫోటో అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక ఇతను గురించి చెప్పుకోవడం అంతేం కాదులే, అంత పలుకు మంచివాడేం కాదు అని అంటూ ఫోటో అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక తన ఫోన్లో ఉన్న ఫోటోని చూడగానే ఒక్కసారిగా మీనాక్షి అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోయేసరికి ఏంటి ఈడేనా చక్రవర్తి అని చెప్పేసి అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. అమ్మేంటి అలా చూసి షాక్ అయిపోయింది అని చెప్పేసి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. అసలు పల్లవి వాళ్ళ నాన్నని చూసి అలా షాక్ అయ్యి కంగారు పడుతుంది ఏంటి అని పల్లవి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక మీనాక్షి అయితే చక్రధర్ ఫోటో చూసి కంగారు పడుతూ ఉంటుంది.